తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా రేపటి నుంచే ఎకరానికి 10,000 రూపాయలను విడుదల చేయనున్నట్లు సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే కీలక ప్రకటన అయితే జారీ చేశారండి. ఇక ఈ 10,000 రూపాయలు ఎవరికి ఇస్తున్నారు ఏంటనేది చూస్తే, రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే వారి యొక్క పంట అనేది నష్టపోయారో అటువంటి రైతులకైతే పంట నష్టపరిహారం కింద ఈ డబ్బులు అయితే వేస్తున్నారండి. ఇక ప్రతి రైతు కూడా ఈ విషయాన్ని గమనించాలని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే సూచించారు. ఇక ఏ జిల్లాల వారికి వేస్తారు, ఈ పంట నష్టపరిహారం డబ్బులు రావాలంటే ఏం చేయాలనే వివరాలన్నీ కూడా తెలుసుకుందాం. వీడియోను ముందుగా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. చాలామంది మన ఛానల్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. దయచేసి ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక వివరాల్లోకి వెళ్తే, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి రైతులు ఉన్నారో, అంటే గతంలో కానీ ఇప్పుడు కానీ మనకు వర్షాలు అయితే కురవడం జరిగిందండి వారం రోజుల పాటు. ఇక ఈ వారం రోజుల పాటు కురిసినటువంటి వర్షాలకు చాలామంది రైతులు అయితే వారి యొక్క పంటలు అనేటివి నష్టపోవడం జరిగింది. అలా పంటలు ఎవరైతే నష్టపోయారో అటువంటి రైతులందరికీ కూడా మనకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎకరానికి 10,000 రూపాయల ఆర్థిక సాయం అనేది చేస్తామని చెప్పడం జరిగింది. ఇక ఈ 10,000 రూపాయలను జమ చేయడానికి మనకు ఏర్పాట్లు జరుగుతున్నాయని ఇక రైతులు పంట అనేది అధికారులు కూడా నష్టము అంచనా వేయడం జరిగింది ఇప్పటికే. ఇక నష్టము అంచనా వేసినటువంటి ప్రతి రైతుకు కూడా మనకు ఈ పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయలు జమ చేస్తామని కీలక ప్రకటన అయితే జారీ చేసింది తెలంగాణ ప్రభుత్వం. మనకు ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయలు అయితే వస్తాయండి. ఈ రైతుల విషయాన్ని గమనించి ఇప్పుడే మీరు ఇంకా కనుక ఏదైనా పంట నష్టపోయింటే, మీరు కనుక పంట నమోదు చేయించుకోకుండా ఉంటే వెంటనే మీ యొక్క వ్యవసాయ అధికారుల ద్వారా పంట అనేది నమోదు చేయించుకుని ఈ పంట నష్టపరిహారాన్ని మీరు కూడా తీసుకోండి. ఇది అప్డేటు. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.